Wanaparthy జిల్లా దత్తాయిపల్లి చిన్నతండాలోని ప్రాథమిక పాఠశాలలో ఒకే విద్యార్థి, ఒకే ఉపాధ్యాయుడు ఉన్నారు. 300 మంది జనాభా ఉన్న తండాలో సుమారు 60 నుంచి 70% మంది ఉపాధి కోసం వలస వెళ్లారు. దీంతో ఆ తండాలో 5 నుంచి 11 ఏళ్లలోపు ఉన్న పిల్లలు ఇద్దరే ఉన్నారు. అందులో నిహారిక అనే ఒకటో తరగతి విద్యార్థిని పాఠశాలకు వస్తుంది. ఆ విద్యార్థినికి పాఠాలు చెప్పేందుకు జయవర్ధన్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు రోజూ వనపర్తి నుంచి వచ్చి వస్తున్నారు. ఆయన సెలవు పెట్టిన రోజున పాఠశాల ఆవరణలో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రంలోని teacher విద్యార్థినిని చూసుకుంటున్నారు.